హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో నవరాత్రి సిరీస్లో డే త్రీ రెసిపీ వచ్చేసి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరి రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి, అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ కొబ్బరి రవ్వ లడ్డు కోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆవు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసి దోరగా వేయించుకోవాలి. మనం ఎప్పుడైనా దేవుడికి ప్రసాదం కింద పెట్టేటప్పుడు ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. నేను ఆవు నెయ్యి వాడుతున్నాను, మీరు ఏ నెయ్యి వాడుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇలా వేసుకొని తీసేసి ఇవన్నీ వేయించుకున్నాం కదా, వీటిని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కకి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు వేయించుకోవాలి, రవ్వలోని పచ్చిదనం పోయేంత వరకు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేసుకొని ఇది కూడా బాగా కలుపుకుంటూ ఈ రెండింటిని మరొక ఐదారు నిమిషాలు వేయించుకోవాలి. సుమారుగా నాకు ఒక పదిహేను నిమిషాలు పట్టింది ఇందులో పచ్చిదనం అంతా పోయి బాగా వేగడానికి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. అస్సలు రవ్వ కానీ కొబ్బరి కానీ ఎక్కడ మాడకూడదు. చూసారా, ఈ విధంగా రావాలి. ఇలా వచ్చేంతవరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పంచదారను వేసుకోవాలి. నేను ఇక్కడ ముప్పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ స్వీట్ తక్కువ తినేలా ఉంటే అరకప్పు వేసుకున్నా సరిపోతుంది, లేదంటే ముప్పావు కప్పు వేసేసుకొని ఈ పంచదార కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఒకటి రెండు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోండి. ఇలాగా ఇలా వేగుతుండగానే ఇందులో రెండు మూడు ఎలాచి దంచి వేసుకొని మరొక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యి కూడా వేసుకున్నాక మరొకసారి కలుపుకోవాలి. రవ్వ చూసారా బాగా వేగింది కదా, ఇలా రావాలి. ఎక్కడ రవ్వ కానీ కొబ్బరి కానీ అస్సలు మాడకూడదు అన్నమాట. ఇలా దోరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మనం కిస్మిస్, జీడిపప్పు, ఇవి కూడా వేసేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ముందుగా కాచి చల్లార్చుకున్న పాలును పోసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పచ్చి పాలు అస్సలు వేయకూడదు. కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. ఇక్కడ మనకి రవ్వ ఎలాగో వేడిగానే ఉంటుంది కదా కొంచెం, సో మనకి పాలు వేడిగా అవసరం లేదు. కాచి చల్లార్చుకున్న పాలుని కొంచెం కొంచెంగా పోసుకోండి, ఒకేసారి కాకుండా. ఎన్ని పాలు పోయాలంటే ఒక పావు గ్లాసు అర గ్లాసు లోపే పడతాయి, ఎందుకంటే రవ్వను బట్టి రవ్వ పీల్చుకుంటుంది కదా. ఇలా పీల్చుకునేంతవరకు కొంచెం పోసి కలుపుకున్న తర్వాత ఒక పావు గంట సేపు అలా వదిలేసుకోండి. అలా వదిలేసిన తర్వాత పూర్తిగా చల్లారిపోతుంది కదా. చల్లారిన తర్వాత ఒకసారి నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కలిపి చేత్తో లడ్డూల్లా చుట్టుకుంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరి రవ్వ లడ్డు రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో లడ్డూలన్నీ చుట్టేసుకొని అమ్మవారికి చక్కగా నైవేద్యం కింద పెట్టి నివేదించేసుకొని మీ ఇంట్లో వాళ్ళందరితో మీరు ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరో రెసిపీతో మరో మరో అమ్మవారికి ప్రసాదం రేపటి డే ఫోర్లో అమ్మవారికి ఏ ప్రసాదం పెడతారన్నది రేపటి వీడియోలో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. బాయ్.